మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడిని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్, దళిత నాయకులు బోడపాటి అప్పారావు తదితర నేతలతో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వీరు యనమల రామకృష్ణుడితో పార్టీ బలోపేతానికి పలు విషయాలపై చర్చించారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అలాగే వారాహి విజయయాత్ర వాలంటీర్స్ కమిటీ స్టేట్ హెడ్. ఈరోజు పెద్దలు మరి మాజీ మంత్రివర్యులు మన యనమల రామకృష్ణ గారి పిలుపు మేరకు మరి ఇక్కడ రావడం, ఆయన కలవడం జరిగింది. మరి ఏదైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థిగా మరి యనమల దివ్య గారు అఖండ మెజారిటీతో తుని నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలిచి తీరుతారు. గెలిపించే బాధ్యత జనసేన పార్టీ బలంగా తీసుకుంది. అలాగే టీడీపీ బీజేపీలతో కలిసి మరిన్ని కార్యక్రమాల్లో ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ఈరోజు మరి పెద్దలు యనమల రామకృష్ణ గారిని చూస్తూ పెరిగిన యువత ఎంతోమంది ఉన్నారు ఈ నియోజకవర్గంలో. మరి వాళ్ళంతా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. యనమల దివ్య గారు నిజంగా ఏదైతే మహిళగా మరి చిన్న వయసులోనే ఈరోజు రాజకీయాల్లోకి రావడం నిజంగా యువతకి ప్రాధాన్యత కల్పించే దిశగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి మోడీ గారు వీరి నిర్ణయాలు తీసుకొని చక్కటి అభ్యర్థులు మనకి నియమించారు. ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తాం. ఈ నియోజకవర్గంలో ఏదైతే వైసీపీ అరాచక పాలన ఉందో మరి ఇక్కడ అభ్యర్థి దాడిశెట్టి రాజా గారిని ఖచ్చితంగా ఓడించి తీరుతామని చెప్పి తెలియపరుస్తున్నాను.
కింద నుంచి కింద నుంచి.
Thank you.
యువ నాయకులు బోడపాటి శివదత్తి గారు యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వచ్చి ఆయన కలవటము, దివ్య గారికి వారి సంపూర్ణమైన మద్దతు తెలియజేయడము, ఇది ఒక ఒరవడి. మరి తుని నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో విద్యావంతురాలైన దివ్య గారిని గెలిపించి చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దళితులంతా ఏకదాటిపై majority, major part of the దళితులు అందరూ కలిసి తెలుగుదేశం పార్టీ దివ్య గారికి సంపూర్ణమైన మద్దతు తెలుపుతూ అఖండ మెజారిటీతో గెలిపించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారని నేను తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను.